Greetings in name of Jesus Lord our Saviour. క్రీస్తు నామున శుభావందనాలు. మరి చూసుకున్నట్లయితే క్రైస్తవ ఆత్మ జీవితంలో మనము ముందుకెళ్ళాలి, ఫలించాలి అంటే ఏం చేయాలంటే అభివృద్ధి పరచబడాలి. అంటే ఏం చేయాలంటే మనము మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో పరిశుద్ధత కలిగి ఉండాలి. కీర్తనకారుడు దావీదు కీర్తనకారుడు ఇశ్రాయేలు జనాంగాన్ని 40 సంవత్సరాలు పరిపాలించి దావీదు మహారాజు ఒక ఆలోచన చేత పడిపోతాడు. కీర్తన చూడండి, మొట్టమొదటి దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఓకే, మాట మోషే చూడండి, ఇశ్రాయేలు జనాంగాన్ని 40 సంవత్సరాలు నడిపిస్తాడు. 40 సంవత్సరాల వయసులో పిలువబడతాడు ట్రైనింగ్ దేవుని చేత. 40 సంవత్సరాలు 80 సంవత్సరాల వయసులో ఫరో దగ్గరికి వెళ్ళి 10 రకాల వ్యాధులు అవన్నీ కర్రతోటి ప్రార్థన చేసి ఎర్ర సముద్రం పాయలు చేసి మన్నాను కురిపించి ఎన్ని రకాలు చేస్తాడు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి చివరికి ఇశ్రాయేలు జనాంగాన్ని దూషించి మాటలు ఒక చిన్న మాటలు పడిపోయి కానాన్ని చేరలేకపోతాడు. ఓకే, అక్కడనేమో దుష్టుల ఆలోచన చొప్పున దావీదు మహారాజు అట్లా పడిపోయిండు. మాటల్లో మోషే పడిపోయిండు. చూపుల్లో ఇస్కరియోతు ఏం చేసిండు, 30 వెండి నాణాలు చూసిండు, వాటి యందు ఆశపడి. ఇస్కరియోతు ఎవరు? యేసు 12 శిష్యుల్లో ఒక శిష్యుడు. అబ్రహాం లాంటి విశ్వాసం చేత సమస్తం ఇల్లు, వాకిలి, అతనికి ఉన్న ఆస్తిపాస్తులు, భార్య పిల్లలు ఉండే ఉంటారు, అవన్నీ వదిలిపెట్టి యేసు ప్రభువును వెంబడిస్తాడు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసిండు. చివరికి ఏమైపోయాడు? ఆ 30 వెండి నాణాలను చూసి ఆ వెండి నాణాల చక్కదనం ముందు ఆశపడ్డాడు. ఆశపడి 12 శిష్యులు ఒక శిష్యత్వం కోల్పోయాడు. చూసారా, ఇక్కడ మాటల్లో, ఇక్కడ తలంపు, ఇక్కడ చూపులు. కాబట్టి క్రైస్తవ మీద మనం ఫలించాలంటే మనం ఉద్యోగం వెళ్ళే, మీరు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రొఫెషన్ అయినా వృత్తి పని కావచ్చు, ఏదైనా కానీ వెళ్ళే ముందు ఖచ్చితంగా 3 అవర్స్ ప్రేయర్. ఒక దైవజనం అంటాడు, మొదటి 3 గంటలు నేను దేవుని కేటాయించకపోతే మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో నేను పడిపోతా, సాతాను దుష్టుడు అపవాది ఆ రోజంతా నన్ను జయిస్తాడు అంటాడు. దుష్టుడు వేసే అగ్ని బాణాలని ఎదుర్కొనే శక్తి ఉండదు. కాబట్టి మన దుష్టుడు వేసే అగ్ని బాణాలను ఎదుర్కొనే శక్తి ఉండాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా మనము 3 గంటలు ప్రార్థన చేసుకొని వెళ్ళాలి. మెట్టగా ఉన్న సరే సరళ చేస్తాడు. కీర్తనలు 34:7 చూడండి, యెహోవా భయభక్తులు కావచ్చు, తన దూత కావాలి ఉంటుంది. కాబట్టి మనము ఈ 3 ఉంచుకుంటే.